R Lakshmaiah, ప్రధాన కార్యదర్శి, All India Road Transport Workers Federation. రవాణా రంగ కార్మికులందరికీ విజ్ఞప్తి. కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి నూతన చట్టం న్యాయ సంహితలోని నూట ఆరు ఒకటి రెండు సెక్షన్లు డ్రైవర్లకు ఉరితాడు లాంటివి. ఇవి ఆచరణలో అమలు జరిగితే డ్రైవర్లందరూ రోడ్ల మీద వాహనాలు నడుపుతూ ఉండరు, అందరూ జైళ్ళల్లో ఉండాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఇంతటి ప్రమాదకరమైనటువంటి చట్టాన్ని కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చింది, డ్రైవర్లను బలిపశువుని చేయదలుచుకుంది. దీనికి వ్యతిరేకంగా ఫిబ్రవరి పదహారవ తేదీన జరగబోతున్నటువంటి సమ్మెని జయప్రదం చేయాలని చెప్పి నేను మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. రోడ్డు ప్రమాదాలు అసలు ఎందుకు జరుగుతున్నాయి, కారణాలేంటి అనేటటువంటిది పరిశీలించి ఆ కారణాలను పరిష్కరించడానికి అవసరమైనటువంటి ప్రయత్నం ప్రభుత్వం చేయాలి. మూడు ప్రధానమైనటువంటి కారణాలు ఇవాళ రోడ్డు ప్రమాదానికి దారితీస్తున్నాయి. నేషనల్ పర్మిట్ వెహికల్ లారీల మీద ఇద్దరు డ్రైవర్లు ఖచ్చితంగా ఉండాలనే నిబంధన గతంలో ఉన్నది. దాన్ని ఈ నరేంద్ర మోడీ ప్రభుత్వం రద్దు చేసి, సవరణ చేసి ఒక డ్రైవర్తోనే వాహనం నడిపించవచ్చు అని చెప్పి మార్పు చేశారు. అందుకని సుదూర ప్రాంతానికి లోడ్ తీసుకొని వెళ్ళేటటువంటి లారీలు వారం రోజులు, పది రోజుల పాటు ఒకే డ్రైవర్ చేయాల్సి వస్తుంది. తీవ్రమైనటువంటి శారీరక అలసటకి గురయ్యి ఏదైనా ఇబ్బందులు జరిగేటటువంటి ప్రమాదం జరిగేదానికి అవకాశం ఉంది. దీనికి బాధ్యత ప్రభుత్వంది తప్ప మరొకటి కాదు. అలాగే జాతీయ రహదారుల నిర్మాణంలో అనేక రకాలైనటువంటి అవకతవకలు ఉన్నాయి. ఇవి ప్రభుత్వానికి అనేక సందర్భాలలో తెలియజేశాం. వాటి కారణంగా జరుగుతున్నటువంటి ప్రమాదాలు అనేకం ఉన్నాయి. కానీ వాటిని పరిష్కారం చేయటం కానీ, లేదా ఆ విధంగా నిబంధనలు ఉల్లంఘించి జాతీయ రహదారుల నిర్మాణం చేసినటువంటి కాంట్రాక్టర్ల మీద చర్య తీసుకోవటం కానీ ఇంతవరకు జరగలేదు. అలాగే డ్రైవర్లకి జాతీయ రహదారుల్లో ఏ రకమైనటువంటి వసతి సదుపాయాలు కూడా లేవు. ఇటీవల ప్రధానమంత్రి గారు ఢిల్లీలో సమావేశాన్ని ప్రారంభిస్తూ అప్పుడు చెప్తున్నాడు, రాబోయే కాలంలో ఒక వెయ్యి గృహాలు వసతులతో కూడా కలిపి నిర్మిస్తామని చెప్పినని. మరి మాటలు చెప్తే ప్రయోజనం లేదు, అది బడ్జెట్లోనే ఆ కేటాయింపులు చేయాలి. ఈ బడ్జెట్ సమావేశాల సందర్భంగానే వాటి నిర్మాణానికి కూడా తగిన ఉత్తర్వులు ఇవ్వాలని చెప్పి All India Road Transport Workers Federation demand చేస్తూ ఉంది. అసలు డ్రైవర్లు ఈ ప్రమాదాల పట్ల చాలా ఆందోళన చెందుతున్నారు. ప్రతి డ్రైవరు కూడా దాదాపు వాహనాన్ని ప్రారంభించే ముందు తన ఇష్టదైవానికి ప్రార్థన చేసుకొని ఏ రకమైనటువంటి ప్రమాదం జరగకూడదని చెప్పి కోరుకుంటాడు. ఆ తర్వాతే బండిని ప్రారంభిస్తాడు. రోడ్డు మీద ఒక కుక్క పిల్ల అడ్డం వచ్చినప్పటికి కూడా దాన్ని రక్షించడానికి ప్రయత్నం చేస్తాడు తప్ప చంపాలని చెప్పి ఏ డ్రైవరు కోరుకోడు. అలాంటి డ్రైవర్ల మీద ఈ రకమైనటువంటి పద్ధతుల్లో పెద్ద ఎత్తున జరిమానాలు, శిక్షలు వేసి జైళ్ళ పాలు చేయటం అనేటువంటిది అత్యంత దుర్మార్గమైనటువంటి విషయం. ఇది ఆగిపోయిందని లేకపోతే రద్దు చేశారని రకరకాలైనటువంటి ప్రచారాలు జరుగుతున్నాయి. ఇదంతా కూడా తప్పుడు ప్రచారాలు. జనవరి ఒకటి రెండు తేదీలు మొత్తం దేశవ్యాప్తంగా ఆందోళన, ఉత్తర భారతదేశంలోని అన్ని రాష్ట్రాలలో కూడా సమ్మె జరగడంతో దిమ్మ తిరిగినటువంటి కేంద్ర ప్రభుత్వం ఆ రోజు సాయంత్రం కార్మిక సంఘాలతో కాకుండా ఆల్ ఇండియా మోటార్ ట్రాన్స్పోర్ట్ కాంగ్రెస్తో చర్చలు జరిపింది. ఆ చర్చల సారాంశం వాళ్ళు వ్రాతపూర్వకంగా హోంశాఖ కార్యదర్శి ఇచ్చినటువంటి లెటర్ సారాంశం ఏమిటంటే, దీన్ని అమలు జరిపే ముందు ఆల్ ఇండియా మోటార్ ట్రాన్స్పోర్ట్ కాంగ్రెస్తో సంప్రదిస్తాము అని మాత్రమే చెప్పారు. అంటే సంప్రదింపులు తప్ప ఇది వాయిదా వేయటం కానీ రద్దు కానీ కాదు. అందుకని ఈ రవాణా రంగంలో ఉన్నటువంటి జాతీయ ఫెడరేషన్లన్నీ C I T U, A I T U C, I N T U C, H M S, T U C I, A I C C T U తదితర ఫెడరేషన్లన్నీ కూడా సమావేశమై ఈ నిబంధనని ప్రభుత్వం ఉపసంహరించుకుంటూ ప్రస్తుతం జరుగుతున్నటువంటి పార్లమెంట్ బడ్జెట్ సమావేశాలలోనే ఒక అమెండ్మెంట్ని తీసుకురావాల్సిన అవసరం ఉన్నది. అప్పుడు మాత్రమే మనకి రక్షణ తప్ప లేకపోతే ఉండదు. అందుకని ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావడం కోసం ఫిబ్రవరి పదహారవ తేదీన జరిగేటటువంటి సమ్మెను పెద్ద ఎత్తున జయప్రదం చేయాలని, ఒక వాహనం కూడా రోడ్డు మీదకి రాకుండా చూడాలని చెప్పని ఫెడరేషన్లన్నీ కూడా పిలుపునిచ్చినాయి. అలాగే దీంతో పాటుగా దాదాపు పది కోట్ల మందిగా ఉన్నటువంటి రవాణా రంగ కార్మికులకి ఏ రకమైనటువంటి చట్టాలు అమలు జరగట్లేదు, సంక్షేమం లేదు. అందుకని అసంఘటిత రంగంలో ఉన్నటువంటి రవాణా కార్మికులందరికీ కూడా సామాజిక సంక్షేమ చట్టం చేయాలని చెప్పినటువంటి డిమాండ్ కూడా ఈ సమ్మె డిమాండ్లలో మరొక ముఖ్యమైనటువంటి డిమాండ్. అలాగే రెండు వేల పంతొమ్మిదిలో తీసుకొచ్చినటువంటి మోటార్ వాహనాల చట్ట సవరణ మొత్తం రవాణా రంగాన్ని కుదేలు చేసింది. అందుకని ఆ మోటార్ వాహనాల చట్ట సవరణ రెండు వేల పంతొమ్మిదిని కూడా వెనక్కి తీసుకోవాలనేటువంటిది. ఈ మూడు ప్రధానమైనటువంటి డిమాండ్లతో జరుగుతున్నటువంటి ఫిబ్రవరి పదహారవ తేదీ సమ్మెని పెద్ద ఎత్తున జయప్రదం చేయాలని చెప్పి మొత్తం రవాణా రంగ కార్మికులందరికీ కూడా All India Road Transport Workers Federation విజ్ఞప్తి చేస్తుంది.